Pawan Kalyan అంటే యూత్ నుంచి పెద్దల వరకు అంత క్రేజ్ ఎందుకు? పవన్లో ఏం చూసి ఇష్టపడతారు? బహిరంగ సభలకు లక్షలాది మంది ఎందుకు తరలి వస్తారు? సాధారణంగా రాజకీయ సభలకు మనుషులకు ఎంతో కొంత ఇచ్చి సభలకు తరలించడం మనం చూస్తుంటాం. పవన్ సభలకు మాత్రం ఎవరి మంచినీళ్లు వారే తెచ్చుకుని వస్తారు. ఎందుకు? ఈ విషయాన్ని ప్రస్తుత అధికార పార్టీ నేతలు కొందరు వారి సన్నిహితులతో అనడం విశేషం. అంతేకాదు, విశాఖలో ఉన్న వైసీపీ అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఏ రోజు ఎవరి జాతకం తీస్తాడోనని బెంబేలెత్తిపోతున్నారు. గురువారం జరిగిన విశాఖ సభలో పవన్ మాటల తూటాలపై స్పెషల్ స్టోరీ. నేను Shanti, welcome to Deeksha media. నిజాన్ని నిర్భయంగా, తప్పుని తప్పుగా ఒప్పుకునే ధైర్యం ముందు నీకుండాలి. ఆ రెండు ఉంటే ఎదుటివారు ఎంతటి వారైనా నిలదీసే ధైర్యం ఉంటుంది. అదే ఇక్కడ పవన్కు ఉన్న ప్లస్ పాయింట్. తనలో ఏదైనా తప్పు ఉంటే ఒప్పుకుంటాడు, సరిదిద్దుకుంటాడు. ఎదుటి వారిని కూడా అంత తేలిగ్గా విమర్శించడు. ఒకటికి రెండుసార్లు చూస్తాడు. వారి పద్ధతి మార్చుకోకపోతే సర్ది చెప్తాడు. అప్పటికి తీరు మారకపోతే చీల్చి చండాడతాడు. ఇలాంటి వ్యక్తులను రాజకీయ నాయకులు అనటం కంటే సామాజికవేత్తలుగా చెప్పడం మంచిది. విశాఖ సభలో జరిగింది అదే. సీఎం జగన్ను పవన్ ఎందుకు టార్గెట్ చేసి మాట్లాడాడు? మొదట్లో సీఎం జగన్ను చాలా మర్యాదపూర్వకంగా సంబోధించేవాడు. అయినప్పటికీ సీఎం జగన్ పవన్ను రాజకీయంగా కాకుండా వ్యక్తిగత జీవితం గురించి పదే పదే మాట్లాడడమే కారణం.
వారిలా నలుగురు నలుగురిని పెళ్లి చేసుకొని నాలుగేళ్లకు ఒకసారి భార్యను మార్చలేం.
ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, నిన్ను నేను గౌరవించను, ఏకవచనంతో మాట్లాడతా అని చెప్పి మాట్లాడడం చూస్తే అందుకు రాజకీయ రంగంలో ఉన్న వ్యక్తికి గట్స్ ఉండాలి. అది పవన్లో ఉన్నాయని విశ్లేషకులు చెప్తున్నారు. అందుకే పవన్ సభలకు లక్షలాది మంది తరలి వస్తారని చెప్తారు. ఇక విశాఖ సభ విషయానికి వస్తే, Deeksha Media ముందే చెప్పినట్లు విశాఖలో జరిగిన అవినీతి అక్రమాల లెక్కలను తేల్చుతా కొండలు మింగేశారు, భూములను ఆక్రమించేశారు, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేశారు. వీటిపై ఇక్కడే ఉండి బయట పెడతా అంటూ పవన్ సభలో చెప్పడం విశేషం. అంతేకాదు, నేను చెప్పే ప్రతి అంశానికి ఆధారాలున్నాయి, వీటిని కేంద్రం వద్ద పెట్టి మీ భర్తం పట్టిస్తా అనడం చూస్తే ఎంత ధైర్యం ఉండాలి. అందుకే that is Pawan అంటారు. ప్రాణాలకు తెగించి వచ్చా, అరాచకం చేస్తే కీలు తీస్తా. జగన్ రాజకీయ నేత కాదు, ఒక వ్యాపారి. మళ్ళీ అధికారం ఇస్తే రాష్ట్రాన్ని ఎవరూ కాపాడలేరు అంటూ విశాఖ సభలో పవన్ కళ్యాణ్ ఉద్వేగపూరితంగా ప్రసంగించారు. ఉత్తరాంధ్రను డంపింగ్ యార్డుగా చేశారు. కాలుష్య పరిశ్రమలతో ఈ ప్రాంతాన్ని నింపేశారు. విశాఖలో భూములను కబ్జా చేశారు. ప్రభుత్వ సంస్థల భూములను తనఖా పెట్టేశారు. వేల సంవత్సరాల నాటి ఎర్రమట్టి దిబ్బలను నాశనం చేస్తున్నారు. రిషికొండకు బోడిగుండు చేశారు అని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆగ్రహించారు.
వారాహి మూడో విడత యాత్రను ఆయన గురువారం విశాఖలో ప్రారంభించారు. రాత్రి ఏడు గంటలకు వారాహి వాహనంపై నుంచి ప్రజల్ని ఉద్దేశించి పవన్ మాట్లాడారు. జగన్ను తాను ఏకవచనంతో సంబోధిస్తానని మరోమారు స్పష్టం చేశారు. జగన్పై ముప్పై ఆరు క్రిమినల్ కేసులు ఉన్నాయని, అలాంటి వ్యక్తిని సీఎంగా ఎన్నుకుంటే ఏం జరుగుతుందో ఈ నాలుగేళ్లలో చూపించాడన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి ఆయనకు అవకాశం ఇస్తే ఏపీని ఇక ఎవరూ కాపాడలేరన్నారు. ఆయనకు సీఎం అయ్యే అవకాశం తాను ఇవ్వనని స్పష్టం చేశారు. జగన్ నాయకుడు కాదని, ఒక కమిషన్ ఏజెంట్ అని పవన్ కళ్యాణ్ విమర్శించారు.
నాయకుడు కాదు జగన్, వ్యాపారి. వ్యాపారి ఎలా ఆలోచిస్తాడు? నాకు డబ్బులు వస్తాయా లేదా, ఇది అమ్మితే డబ్బులు వస్తాయా లేదా అంటాడు. కమిషన్ ఏజెంటు, వ్యాపారి. జగన్ని ఇంకొకసారి మీరు రెండు వేల ఇరవై నాలుగు వచ్చే ఎన్నికలు వస్తే అప్పుడు ఇంకొక అవకాశం జగన్కి ఇవ్వాలనుకుంటున్నారా? మీరు ఆలోచించుకోండి. ఇంకొక అవకాశం జగన్కి ఇస్తారా?
ఒక్క మద్యం వ్యాపారం ద్వారానే ఆయన ముప్పై వేల కోట్లు సంపాదించాడని, ఇప్పుడు అదే డబ్బు పెట్టి ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నాడని విమర్శించారు. ప్రశాంత నగరం విశాఖపట్నం కబ్జాదారుల చేతుల్లో చిక్కుకుని విలవిలలాడుతుందన్నారు. చివరికి రాజ్యాంగాన్ని కూడా జగన్ కాలరాస్తున్నాడు. కీలకమైన పదవులు, పోస్టులని ఒక సామాజిక వర్గానికే ఇస్తున్నారు. దీనిని జనసేన వ్యతిరేకిస్తోంది. మేం అధికారంలోకి వస్తే అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తామని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు.
ముప్పై వేల కోట్ల పైగా సంపాదించాడు జగన్ ఓన్లీ మద్యం మీద. మద్యం మీద ఆదాయం వద్దనుకున్నవాడు సొంత బ్రూవరీస్ పెట్టి మద్యం మీద ఆదాయం సంపాదిస్తా ఉన్నాడు. మళ్ళీ మీ ఓట్లు కొనడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కీలకమైన పదవులన్నీ ఆర్థిక పరమైనవి, రాజకీయ పరమైనవి, బ్యూరోక్రాటిక్ పరమైనవి అన్నీ కలిపి ఒకే కులంతో నింపితే లాయల్టీ ఎవరైతే పెట్టారో వాళ్ళకి వెళ్ళిపోతే ప్రజలకు ఉండదు. రాజ్యాంగాన్ని కట్టుబద్దులై ఉండాల్సిన వీళ్ళు వ్యక్తికి కట్టుబడి ఉంటారు, కులానికి కట్టుబడి ఉంటారు. దానికి జనసేన వ్యతిరేకం.
జగన్ ఒక దొంగ అని ఎందుకంటున్నాను అంటే, గ్రామ స్వరాజ్యం అంటే గ్రామాలను వాలంటీర్లతో నింపడం కాదు, పంచాయతీలకు స్వయం ప్రతిపత్తి కల్పించడం అని అన్నారు. పంచాయతీ నిధులు ఏడు వేల ఐదు వందల కోట్లకు పైగా డైవర్ట్ చేశారని, అందుకే పంచాయతీల్లో బ్లీచింగ్ కొట్టడానికి కూడా బడ్జెట్ లేకుండా పోయిందని పవన్ విమర్శించారు. తాము అధికారంలోకి వస్తే పంచాయతీలను బలోపేతం చేస్తామని తెలిపారు.
గ్రామ స్వరాజ్యం అంటే జగన్ వాలంటీర్లతో నింపడం కాదు, స్వయం ప్రతిపత్తి స్వయం ప్రతిపత్తి కల్పించడం పంచాయతీ వ్యవస్థకి. పంచాయతీ సర్పంచ్లు గుర్తుపెట్టుకోవాల్సింది, మీకు రావాల్సిన వెయ్యి నూట తొంభై ఒక్క కోట్ల రూపాయలు వాలంటీర్ వ్యవస్థకి జగన్ జీతాలుగా ఇచ్చేశాడు. అందుకే ఈ రోజున మీ పంచాయతీల్లో బ్లీచింగ్ పౌడర్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు.
పొద్దున్నే పథకం కింద డబ్బులిస్తా, సాయంత్రం సారా పేరుతో వాటిని పట్టుకుపోతా, ఇదే వైసీపీ నినాదమని విశాఖ సభలో పవన్ అన్నారు.
పొద్దున్నే పథకం కింద డబ్బులు ఇస్తాం, సాయంత్రం సారా కింద పట్టుకుపోతాం.
ఇలాంటి ప్రభుత్వం గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
వైసీపీ గూండాలకు, అరాచకవాదులకు భయపడద్దు. నేను అండగా ఉంటాను. నా ప్రభుత్వంలో గూండా అనేవాడు కనపడకుండా పూర్తి చర్యలు తీసుకుంటానని హామీ ఇస్తున్నాను అని పవన్ అన్నారు.
మిమ్మల్ని బెదిరించే గూండాలకు కానీ, అరాచకం చేసే రౌడీ గుండాలకు కానీ పవన్ కళ్యాణ్ ఉన్నంత వరకు మీకేం కాదు. తోలు తీసేసి కింద కూర్చోబెడతాం. గూండా అన్న పదం మాట్లాడితే కాలు కీలు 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 తీసి కింద కూర్చోబెడతాం. అలాంటి ప్రభుత్వాన్ని తీసుకొస్తాం.
కాలం ముందు ఎవరైనా సరే మోకరిల్లాల్సిందే. అరవై శాతం మంది యువతని సరైన దారిలో, ఈ తరానికి సరైన మార్గనిర్దేశం చేస్తూ ముందుకు సాగుతూ విజయం సాధించాలని గద్దర్ చనిపోయే వారం రోజుల ముందు నాకు చెప్పారని, ఆయన మాటలు నన్ను ఎంతో కదిలించాయని పవన్ చాలా ఉద్వేగంగా తెలియజేశారు. అలాగే ఆయన చనిపోవటం చాలా బాధాకరమని విచారం వ్యక్తం చేశారు.
కాలం చాలా గొప్పది. కాలంకి రంగు రుచి ఉండదు. కాలం ముందు ఎవ్వరైనా సరే మోకరిల్లాల్సిందే. తమ్ముడా, అరవై శాతం ఈ రాష్ట్ర ఈ దేశంలో యువతది ప్రధానమైన స్థానం. యువతది అరవై శాతం. ఈ అరవై శాతం యువతకి సరైన దారిలో నడిపించే నాయకత్వం కావాలి. మీ తరానికి సరైన మార్గనిర్దేశకం ఇస్తామని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ విజయం సాధించాలని ఆయన చనిపోతా చెప్పిన ఆఖరి మాటలు ఈ రోజుకి నన్ను కదిలించేసింది.
ఒక్క మాట అంటే చాలు వైసీపీ ఎమ్మెల్యేలు కయ్యమంటూ లేస్తూ వస్తారు. నేను చూడ్డానికి పల్చగా ఉంటా, కానీ నా ఒళ్ళు కూడా చాలా మందంగానే ఉంటుంది అని వైసీపీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు వార్నింగ్ ఇచ్చారు. వైసీపీని ఆంధ్ర నుంచి, మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర నుంచి తన్ని తరిమే వరకు, వైసీపీ విముక్త రాష్ట్రంగా చేసే వరకు జనసేన అహర్నిశలు పనిచేస్తూనే ఉండాలని శ్రేణులకు పిలుపునిచ్చారు.
ఒక్క మాట మాట్లాడితే గయ్యం లెగుస్తారు వీళ్ళు. నేను వీటికి భయపడను. నాకు ఇంకా నేను చూడటానికి చాలా పలచగా ఉంటానేమో, నా ఒళ్ళు కూడా చాలా మందంగా ఉంటుంది. ఈ వైసీపీని ఇక్కడి నుంచి ఆంధ్ర నేల నుంచి తన్ని తగలేసే వరకు, ఉత్తరాంధ్ర నుంచి తన్ని తగలేసే వరకు, విశాఖపట్నం జిల్లాని ముందస్తుగా వైసీపీ విముక్త ప్రాంతంగా ప్రకటించే వరకు, చేసే వరకు జనసేన అహర్నిశలు నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటుంది. మీ భద్రత కోసం, మీ భావితరాల భవిష్యత్తు కోసం.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను వైజాగ్లోనే చెప్పాను, వైసీపీకి ఓటు వేయకండి, వారు మన వనరులను దోచుకుంటారు అని. చెవుల్లో ఇల్లు కట్టుకుని మరీ చెప్పా, ద్రోహం చేసేవాడని, రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచుకునేవాడిని గద్దెనెక్కించారు అని ఉద్వేగంగా ప్రసంగించారు.
ఇదే వైజాగ్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను చెప్పా, వైసీపీకి ఓటు వేయకండి, మన కొండల్ని దోచేస్తారు. చెవుల్లో ఇల్లు కట్టుకొని మరి చెప్పా, పోరి పోరి చెప్పాను. మీరు ఎలాంటి వ్యక్తిని గద్దెనెక్కించారో మీకు తెలియదు. ద్రోహం చేసేవాడిని, రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచుకున్నవాడిని గద్దెనెక్కించారు ప్రజలు.
తెలంగాణ భూములు జగన్, ఆయన వర్గం, ఆయన గుంపు ఎలా దోచుకున్నారో ప్రత్యక్షంగా చూసిన వాణ్ణి. అందుకని తెలంగాణ వాళ్లు తన్ని తరిమేశారు. దానికి ప్రధాన కారణం కూడా జగనే అని తీవ్రంగా విమర్శించారు.
తెలంగాణ భూముల్ని ఎలా దోచుకున్నారో ప్రత్యక్షంగా చూసిన వాడిని. తెలంగాణ రావడానికి కూడా ఒక ముఖ్య కారణం జగన్ కూడా ఒక కారకుడు దీనికి.
మన రిషికొండని ఎలా తవ్వేశారో చూసాం. అసలు రిషికొండ ఎందుకుందో తెలుసా? సునామీ లాంటి ప్రళయాలు వచ్చినప్పుడు ఆ అలల్ని అదుపు చేయడానికి ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డ కొండలవి. శ్రీలంక, తమిళనాడులో తప్ప ఎక్కడా లభించని ఎర్రమట్టి దిబ్బలు. రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం అతలాకుతలం చేస్తున్నారని దుయ్యబట్టారు. సహజ సిద్ధంగా అవి ఏర్పడడానికి ఇరవై వేల సంవత్సరాల సమయం పడుతుంది అని అన్నారు పవన్.
మన ఋషికొండని ఎలా తవ్వేశారో, మన ఋషికొండని, ఋషికొండ ఎందుకు ఉంది? సృష్టి చాలా గొప్పది. ఏ సునామీ వచ్చినా, తుఫాన్లు వచ్చినా అది ముందస్తు బ్యారియర్గా ఉంటుంది. రానివ్వకుండా ఆ అలలు, సునామీ వచ్చిన అలల్ని ముందు అక్కడ ఆపేస్తుంది. అలాంటి ఋషికొండను చెక్కేశారు వీళ్ళు. ఎర్రమట్టి దెబ్బలు అవి ఒక మనకి శ్రీలంక, తమిళనాడులో తప్ప ఇంకెక్కడా లేవు. మళ్ళీ ఇరవై వేల సంవత్సరాలు పట్టింది ప్రకృతికి ఎర్రమట్టి దెబ్బలు అలా రావడానికి. దాన్ని రియల్ ఎస్టేట్లుగా మట్టిని తవ్వేసి అతలాకుతలం చేస్తా ఉన్నారు.
పది మంది కలిసి విశాఖను దోచుకుంటుంటే లక్షలాది మంది ఆపలేరా? అలా చూస్తూనే ఉండిపోతారా అంటూ ప్రజల్ని ఆలోచింపచేసేలా ప్రశ్నించారు. ధైర్యం కావాలంటే జనసేన వైపు, పవన్ కళ్యాణ్ వైపు చూడండి అంటూ పిలుపునిచ్చారు.
పది మంది కలిసి ఇంత దోపిడీ చేస్తుంటే ఈ రోజున ఇన్ని వేల మంది ఉన్నాం ఇక్కడ. పది మందిని లక్ష మంది ఆపలేమా? ఎందుకు ఆపలేం? ఎందుకు ధైర్యం లేదు మనకి? మీరు ధైర్యంగా బయటికి రావడానికి ఒక్కసారి జనసేన వైపు చూడండి, పవన్ కళ్యాణ్ వైపు చూడండి.
దేశంలో సహజ వనరులు మనందరివి, ఒక్క జగన్ ఆయన ఎమ్మెల్యేల సొత్తు కాదని, ముప్పై ఐదు లక్షల ఇసుక కార్మికులు నమ్మి ఓటేస్తే ఇసుకను ఆపేశారని, ఇసుక కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారని జగన్ సర్కారుపై నిప్పులు చెరిగారు.
దేశంలో సహజ వనరులు, నీళ్లు, పర్వతాలు, వనరులు, ఖనిజాలు ఇవన్నీ మనందరి ఉమ్మడి సొత్తు. అది రాజ్యాంగం మనందరికీ కల్పించింది, మనందరి బాగు కోసం ఇచ్చింది. ఒక్క జగన్ కోసం ఇవ్వలేదు, జగన్ ఎమ్మెల్యేల కోసం ఇవ్వలేదు. అడ్డగోలుగా దోచేస్తా ఉంటే ఇసుక నమ్మి ఓటేశారు భవన నిర్మాణ కార్మికులు ముప్పై రెండు లక్షల మంది నమ్మి ఓటేస్తే ఇసుకను ఆపేశాడు.
ముప్పై రెండు మంది చనిపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు.
ఓడిపోయిన తర్వాత విశాఖే జీవం పోసింది. గత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత విశాఖ ప్రజలే మళ్లీ తనకు ధైర్యాన్ని ఇచ్చి జీవం పోశారని పవన్ కళ్యాణ్ అన్నారు. ఎన్నికలు ముగిసిన మూడు నెలల తర్వాత ఓ ముగ్గురు కార్మికులు వచ్చి ఇసుక కష్టాలు చెప్పారు. వారి తరపున పోరాడడానికి విశాఖపట్నం వచ్చాను. కనీసం పది మంది తన వెంట నడిచినా చాలు అనుకున్నాను. కానీ వేలాది మంది వచ్చి అండగా నిలిచారు, ధైర్యం ఇచ్చారు. అందుకే మడమ తిప్పని పోరాటం చేస్తున్నాను అని పవన్ కళ్యాణ్ తెలిపారు.
నేను ఓడిపోయిన తర్వాత తిరిగి నాకు జీవం పోసింది నా విశాఖపట్నం. ముగ్గురు భవన నిర్మాణ కార్మికులు వచ్చారు. అన్న, మా జీవితం అతలాకుతలం అయిపోతుంది, చనిపోతున్నాం, ఇసుక మాకు ఇవ్వట్లేదు ఇల్లు అంటే, ఇసుక లేకపోవడం వల్ల మా మాకు పనులు అవ్వట్లేదంటే, ఒక నెల తర్వాత చాలా భయపడతా వచ్చా, సంశయిస్తూ, నిజంగా నా కోసం వస్తారని ఓడిపోయినాను కదా నన్ను నిజంగా. కానీ నా నాకేంటి స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తి కదా. నేను అడిగాను మన వాళ్ళని, జనం లేరు సార్ మీరు అప్పుడే రావద్దంటే వైజాగ్ ఎయిర్పోర్ట్లో దిగ్గాను ఒకటే చెప్పాను, పది మంది ఉన్నారని అడిగాను. పది మంది అంటే పట్టుమని పది మంది. అలా కాదు సార్ వంద మంది వెయ్యి మంది దాకున్నారు. ఇదే ఇక్కడ మన సెంటర్ దగ్గరికి రాగానే దిగడానికి వీలు కాల. అప్పుడు నాకు దయ, నాకు అనిపించింది,
అధ్యయనం చేయకుండా మాట్లాడను. ఏపీలో ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమయ్యారని తాను మాట్లాడితే ఆధారాలు ఏమున్నాయని ఎలా చెప్తారంటూ చాలా మంది ప్రశ్నించారు. ఇదే అంశాలను పార్లమెంట్లో ప్రకటిస్తే ఇప్పుడు ఎవరూ నోరు మెదపడం లేదు. ఎప్పుడు మూడు పెళ్లిళ్లు చేసుకున్నానంటూ నాపై ఏడవటం తప్పితే మహిళల రక్షణ గురించి ఆలోచించే తీరిక జగన్కు లేదు అని పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ముప్పై వేల పైచీలకు అమ్మాయిలు అదృశ్యం అయిపోయారు. పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళ లోపు వాళ్ళు, ముప్పై ఏళ్ళు పైబడ్డ వాళ్ళు, ముప్పై వేల మంది పైచీలకు మిస్సింగ్ అని నేను చెప్తే ప్రతి వైసీపీ గూండాను తిట్టడమే, ప్రతి వైసీపీ మద్దతుదారులు తిట్టడమే. చివరికి చిత్తూరు జిల్లా పోలీస్ అధికారి కూడా మీరు ఆధారం లేకుండా ఎలా మాట్లాడతారంటే, నా కేంద్రం నుంచి కొన్ని రిపోర్టులు తీసుకుంటాను నేను. నేను చెప్పిన తర్వాత పార్లమెంట్లో సాక్షాత్తు state minister for state home ఆయన తెలియజేశారు, నేను చెప్పిన దానికంటే కూడా ఇంకా నాలుగు వందల ఐదు వందలు ఎక్కువ. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఎక్కడికి వెళ్ళిపోయారు?
వాలంటీర్లపై నాకు ఎలాంటి ద్వేషం లేదు. సింహాద్రి అప్పన్న సాక్షిగా ఈ మాట చెప్తున్నా. అయితే వారిలో కొందరు దారి తప్పుతున్నారు. జగన్ వారితో తప్పులు చేయిస్తున్నారు. ఏపీని గంజాయి కేంద్రంగా మార్చేసి వేల కోట్ల రూపాయల ఆదాయం సంపాదిస్తున్నారు. విశాఖపట్నంలో ఒక ఎంపీ కుటుంబాన్ని రౌడీ షీటర్ నలభై ఎనిమిది గంటల పాటు బంధిస్తే కాపాడే దిక్కు లేకుండా పోయింది. ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని వీసీ భ్రష్టు పట్టించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై తొమ్మిదవ ర్యాంకు వస్తే ఇప్పుడు అది డెబ్బై ఆరవ స్థానానికి పడిపోయింది. వీసీపై కేంద్రానికి ఫిర్యాదు చేస్తాను అని పవన్ హెచ్చరించారు.
వాలంటీర్ వ్యవస్థ మీద సింహాచలం సింహాద్రి సాక్షిగా చెప్తున్నాను, నాకు మీ మీద ద్వేషం లేదు. మీరు నా సోదరులు సోదరీమణులు. మీకు ఐదు వేల ఉద్యోగం వస్తే ఇంకో ఐదు వేలు ఇవ్వాలనుకునేవాడిని తప్ప మీ ఎప్పుడు చెడగొట్టేవాడిని కాదు. నేను ఎప్పుడు చెడగొట్టేవాడిని కాదు. కానీ మీ చేత జగన్ తప్పులు చేయిస్తున్నాడు, చాలా పెద్ద తప్పులు చేయిస్తున్నాడు. మీరు కొన్ని డీటెయిల్స్ అడగకూడదు. ఆధార్ కార్డులు కానీ, ఎవరు ఏ ఇంట్లో ఎవరుంటున్నారు, ఇవన్నీ మీకు షీట్ ఇచ్చేస్తున్నారు. మీరు గుడ్డుగా వెళ్ళిపోతున్నారు. మీరు అడిగేసి ఆ డేటా ఎక్కడికి వెళ్తుంది అంటే అది ఎఫ్ఓ అనే ఒక హైదరాబాద్ నానక్రామ్ గూడలో ఉన్న సంస్థకి వెళ్ళిపోతుంది.
జగన్తో ఒక డేంజర్ ఉంది, అధికారులు గుర్తుపెట్టుకోవాలి. ఐఏఎస్ ఆఫీసర్లను అన్నా అక్క అని సంబోధించి ఫైల్స్ మీద ఫైళ్లపై సంతకం చేయించుకుంటాడు. అనాలోచితంగా సంతకాలు చేసిన వాళ్ళు ఇప్పటికే సిబిఐ కేసులు ఎదుర్కొని జైలుకు వెళ్ళవచ్చారని ఎద్దేవా చేశారు.
జగన్ తోటి ఒకటే ఒక డేంజర్ ఉంది, మీరు గుర్తుపెట్టుకోండి. అధికారులు కూడా, మీరు ఎవరైనా అధికారిని పరిచయం చేశారనుకోండి జగన్కి, అన్న మీ పేరేంటన్నా అంటే నా పేరు మూర్తి అని. ఏదైనా సపోజ్ ఏదో ఒక డిపార్ట్మెంట్ హెడ్ అనుకోండి, అన్న అనేస్తారు జగన్. ముఖ్యమంత్రి నన్ను అన్న అన్నాడని చెప్పి నా గుండె పేలిపోద్ది అధికారికి. అన్న అలాగా అన్న, అన్న కొంచెం ఈ పని చేయండి అన్న, ఈ ఫైల్ మీద సంతకం పెట్టేయండి అన్న, అక్క ఈ ఫైల్ మీద సంతకం పెట్టేయక్క అని చెప్పి ఐఏఎస్లు కానీ అందరినీ అని చెప్పేస్తారు. అన్న అక్కనే పెడతాడు మాట. అన్న అక్క అని చెప్పిన వాళ్ళందరూ ఈ రోజున కేసులు, సిబిఐ కేసులు, జైల్లో ఉన్నారు, జైల్లోకి వెళ్ళి వచ్చారు అందరూ.
రెండు వందల యాభై రూపాయల కరెంటు బిల్లు వస్తే సర్ఛార్జీలు, కస్టమర్ ఛార్జీలు అలా అన్ని రకాల ఛార్జీలు కలిపి ఐదు వందల ముప్పై రూపాయలు బిల్లు వేశారు. మీరు ఓటు వేశారు. ఎన్నుకున్న ముఖ్యమంత్రి ఎక్కడా లేని విధంగా చెత్త మీద కూడా ట్యాక్స్ వేసి అడ్డగోలుగా దోచేస్తున్నాడు అని పవన్ మండిపడ్డారు.
రెండు వందల యాభై మూడు రూపాయలు కరెంటు బిల్లు వస్తే ఎనిమిది రకాల సర్ఛార్జ్ అను కస్టమర్ ఛార్జ్ అన్ని కలిపి ఐదు వందల పదమూడు రూపాయలు వేశారు. మీరు ఎన్నుకున్న ముఖ్యమంత్రి, మీరు ఓటేసిన వైసీపీ చెత్త ట్యాక్స్, ఇదివరకు లేని చెత్త ట్యాక్స్ దగ్గర నుంచి కరెంటు ఛార్జీలు పెంచేశారు. ఎక్కడా లేని పెట్రోల్ ఛార్జీలు ఆంధ్రదేశంలో ఉన్నాయి.
అమ్మఒడి ఇస్తున్నామని గొప్పలు చెప్తున్న ప్రభుత్వం మూడు లక్షల మంది పిల్లలు డ్రాపౌట్లుగా ఎందుకు మారారో చెప్పాలని పవన్ కళ్యాణ్ డిమాండ్ చేశారు. విశాఖపట్నంలో విలువైన ప్రభుత్వ స్థలాలన్నీ ప్రభుత్వం ఇరవై ఐదు వేల కోట్లకు తనఖా పెట్టేసిందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. సాధారణంగా అన్నింటికీ ఎన్ఓసీలు అడుగుతారు, ప్రతిదానికి సర్టిఫికేట్లు ఇవ్వాల్సి వస్తుంది, లేకపోతే పని జరగదు. అలాంటిది ముప్పై ఎనిమిది కేసులు ఉన్న జగన్ని సీఎం చేశారు. ఆ తప్పు ప్రజలే చేశారు, దానిని సరిదిద్దుకోవాల్సి ఉంది. విశాఖలో కబ్జాలు పెరిగిపోయాయని, గంజాయి, కల్తీ మందులు అమ్ముతున్నారని స్వయంగా కేంద్ర మంత్రి అమిత్ షానే చెప్పారని పవన్ గుర్తు చేశారు. ఇక్కడి వ్యవహారాలపై కేంద్రం సీరియస్ గా ఉందని, త్వరలోనే అన్ని బయటకు వస్తాయన్నారు పవన్.
మూడు లక్ష అమ్మఒడి అని చెప్పే వ్యక్తి మూడు లక్షల విద్యార్థులు మూడు లక్షల విద్యార్థులు స్కూళ్ళ నుంచి బయటకు వచ్చేసారు, డ్రాప్ అవుట్ అయిపోయారు ప్రభుత్వాల నుంచి, గవర్నమెంట్ స్కూల్స్ నుంచి.
ముఖ్యంగా యువతకి మీకు క్లాస్ ఫోర్ ఉద్యోగం కావాలంటేనే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కావాలి, పాస్పోర్ట్ కావాలంటే పోలీస్ నుంచి సర్టిఫికేట్ కావాలి, ఏం క్రైమ్ చేయలేదని. చిన్నపాటి కేసు అయితే పాస్పోర్ట్ ఆగిపోద్ది. ప్రతి దానికి చిన్నపాటి ప్రైవేట్ జాబ్కు కూడా రిఫరెన్స్ కావాలి. అలాంటిది ముప్పై ఎనిమిది కేసులు, క్రిమినల్ కేసులు, దగుల్బాజీ కేసులు, స్కామ్ కేసులు, సూట్ కేసు కంపెనీలు అన్నీ పెట్టి ముఖ్యమంత్రి అయితే దౌర్జన్యాలు, దోపిడీలు, స్కామ్లు చేసేవాడు ముఖ్యమంత్రి అయ్యి మిమ్మల్ని నన్ను ఎలా నియంత్రించగలడు?
ఎట్టి పరిస్థితుల్లో ఓటు చీలకూడదనేది నేను చాలా బలంగా పెట్టుకున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో జగన్ చేతికి ససేమిరా అధికారం వెళ్లకూడదు, వెళ్లనివ్వమని గట్టిగా చెప్పారు. నా ప్రయారిటీ ఆంధ్రప్రదేశ్ ప్రజలే. స్పెషల్ స్టేటస్ కోసం కేంద్ర ప్రభుత్వానికి ఎదురెళ్లాను అని అన్నారు.
ఎట్టి పరిస్థితుల్లో ఓటు అనేది చీలనివ్వకూడదనేదే నేను చాలా బలంగా పెట్టుకున్నాను. ఎందుకంటే నా కోసం పెట్టుకోలే. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఇరవై నాలుగు జగన్ అనే వ్యక్తి చేతుల్లోకి అధికారం వెళ్ళకూడదు, ససేమిరా వెళ్ళకూడదు, వెళ్ళనివ్వం.
గంధపు చెక్కల స్మగ్లర్ వీరప్పన్ గిరిజనులకు చెట్లు నరకడం నేరమని తెలియదు కాబట్టి వారిని ఉపయోగించుకుని స్మగ్లింగ్ చేసేవాడు. అలానే జగన్ డేటా శౌర్యం నేరమని తెలియని వాలంటీర్లతో తప్పు చేయిస్తున్నారని, ఇలాంటి వ్యక్తులు అరాచకాలు ఆపాలంటే వైసీపీకి చర్మగీతం పాడాలని పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చెందాలంటే, జనం బాగుండాలంటే జగన్ పోవాలని, మనమందరం బాగుండాలంటే జనసేన రావాలని పిలుపునిచ్చారు.
గంధపు స్మగ్లర్ వీరప్పన్ ఏం చేసేవాడంటే, చాలా మంది పాప అమాయకమైన అటవికులతోటి, గిరిజనులతోటి గంధపు చెట్లు కొట్టించేవాడు. గంధం చెట్టు కొట్టకూడదు నేరమని ఆ గిరిజనులు తెలియదు. అలాగే జగన్ మన వీరప్పన్ను వాలంటీర్ల చేత డేటా అనేది కొట్టించేస్తా ఉన్నాడు. గంధపు చెట్టు కొట్టడం ఎంత నేరమో డేటా సేకరణ, వ్యక్తిగత సమాచారం కూడా అంతే డేంజర్, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి వ్యక్తి అరాచకాలు ఆగాలంటే ఏం చేద్దాం? ఆంధ్రప్రదేశ్లో అరాచకం ఆగాలంటే ఏం చేద్దాం? అభివృద్ధి అభివృద్ధి జరగాలంటే ఏం చేద్దాం? అరాచకం ఆగాలి అంటే జగన్ పోవాలి. అభివృద్ధి జరగాలి అంటే జగన్ పోవాలి. జనం బాగుండాలంటే జగన్ ప్రభుత్వం పోవాలి. మనందరం బాగుండాలంటే జనసేన రావాలి.
చివరిగా hello A P, bye bye Y C P నినాదాలతో సభను హోరెత్తించారు Pawan.
Hello A P, hello A P, hello A P, bye bye, bye bye, bye bye.
Visakha యాత్ర మొదటి రోజే సంచలనాలకు కేంద్ర బిందువు అవగా ఈ నెల పంతొమ్మిది వరకు విశాఖలోనే ఉండనున్న పవన్ కళ్యాణ్ ఇంకెంతమంది జాతకాలు బయట పెడతాడో చూడాలి అంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.